నమస్కారం. ఈ వీడియోలో మనం శ్రీ గణేశుని పవిత్ర జననం గురించి తెలుసుకుందాం. ఆయన పుట్టుక వెనుక ఉన్న అద్భుత కథను పరిశీలిద్దాం. ఒకానొక సందర్భంలో పార్వతీదేవి తన స్వం తపస్సులో ఉన్నప్పుడు శివుడు కూడా తన తపస్సులో ఉండిపోయాడు. పార్వతీదేవి తన ఆత్మవిశ్రాంతి కోసం శివుని నుండి స్వల్పంగా దూరంగా ఉండాలని నిర్ణయించారు. స్నానానికి వెళ్ళేటప్పుడు తనను ఎవరు అనుమతించకుండా కాపాడే ఒక సేవకుడు ఉండాలని ఆమె కోరుకున్నారు. తన శరీరపు మురితో మట్టితో పార్వతీదేవి ఒక పండును తయారు చేసి దానికి ప్రాణం పోశారు. ఆ శిశువు గణేశుడిగా అవతరించాడు. గణేశుడిని తన కుమారుడిగా భావించి పార్వతి ఆయనను ఎంతో ప్రేమతో పెంచారు. గణేశుడు తన తల్లి పట్ల ఎంతో విధేయతతో ఉండేవాడు. పార్వతీదేవి స్నానం చేయడానికి వెల్లడినప్పుడు ఆమె కద్దనని గణేశుడు కాపాడని ఆదేశించారు. ఆయన తల్లిని కాపాడటానికి ఎవరిని లోపలికి అనుమతించకుండా నిలబడ్డాడు. శివుడు తపస్సు ముగించుకుని ఇంటికి వచ్చినప్పుడు గణేశుడు ఆయనను కూడా అడ్డుకున్నాడు. కానీ గణేశుడు శివుని గురించి తెలియకపోవడంతో ఆయనకు అనుమతి ఇవ్వలేదు. శివుడు కోపంతో తన త్రిశూలాన్ని వదలడంతో గణేశుని తలను తెగగొట్టాడు. సెక్షన్ ఫైవ్ గణేశుని హస్తి ముఖం. పార్వతీదేవి గణేశుని మరణంతో ఎంతో విచారించారు. ఆమె శివుని దుష్ప్రభావాలను పొందించారు. పార్వతిని శాంతింపజేయడానికి శివుడు వెంటనే ఒక హస్తి తలను తెచ్చి గణేశుడికి అమర్చారు. తద్వారా గణేశుడు తిరిగి ప్రాణం పొందాడు. సెక్షన్ సిక్స్ గణేశుని విఘ్నహర్త అవతారం. గణేశుడు పునరావతరించాక ఆయనకు హస్తి ముఖం లభించింది. గణేశుడు విఘ్నహర్తగా మారి శుభకార్యాల్లో ముందుగా పూజలు అందుకుంటాడు. దేవతలు, ఋషులు గణేశుని పూజిస్తూ విఘ్నాలను తొలగించే దాంగా అభిషేకించారు. సెక్షన్ సెవెన్ గణేశుని శక్తులు మరియు ప్రపంచంలో విచ్గా. గణేశుడు కేవలం విఘ్నాలను తొలగించే దేవుడు మాత్రమే కాదు, శుభకార్యాలకు శుభారంభం చేసే దేవుడు కూడా. ఆయన శక్తి, సత్స్వభావం మరియు విశ్వాసం వల్ల గణేశుని ప్రతి పనిలో ముందుగా పూజించడం ఆనవాయితీగా మారింది. Outro త్రై గణేశుని పుట్టుక ఆధ్యాత్మికంగా మరియు భక్తిపరంగా ఎంతో ప్రాముఖ్యం కలిగినది. ఆయన జననం ప్రతి ఒక్కరికి ధైర్యం, శాంతి మరియు శుభాన్ని అందించే విధంగా రూపొందించబడింది. అందుకే ప్రతి శుభ కార్యంలో ముందు ఆయనను పూజించడం మనం చేస్తాము.